ఢిల్లీ పర్యటనలో ఉన్న ఏపీ మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ను కలిసి ఏపీ అభివృద్ధి సహకారంపై 2 గంటల పాటు చర్చించారు. ఎస్, దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. విశాఖలో IT అభివృద్ధికి విస్తృత అవకాశాలు ఉన్నాయని చెప్పారు మంత్రి లోకేష్. IT కంపెనీలు, డేటా సెంటర్ల ఏర్పాటుకు సహకరించాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరారు మంత్రి. అయితే మంగళగిరి రైల్వే భూముల్లో పేదలు నివసిస్తున్న అంశం, స్పీడప్ డూయింగ్ బిజినెస్ పైన చర్చించామని చెప్పారు లోకేష్. అన్ని రంగాల్లో ఏపీ నంబర్ 1 గా ఉండేందుకు అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని కేంద్ర మంత్రి తెలిపినట్టు లోకేష్ చెప్పారు. అయితే త్వరలో విశాఖ, తిరుపతిలో అశ్విని వైష్ణవ్ పర్యటన ఉంటుందన్నారు మంత్రి లోకేష్.
ఈరోజు నేను స్వయంగా ఆయన టైం తీసుకుని ఢిల్లీకి వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో IT electronics రంగంలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం కావాలో చాలా స్పష్టంగా ఆయన దగ్గర నుంచి కోరటం జరిగింది. Y2K వల్ల IT రంగాన్ని పెద్ద ఎత్తున హైదరాబాద్లో మనం ప్రోత్సహిస్తాం జరిగింది. ఇప్పుడు మరి అలాంటి అవకాశం ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉందో ఆ అవకాశం భారతదేశానికి వచ్చింది, ప్రత్యేకంగా విశాఖపట్నానికి అవకాశం వచ్చిందని మంత్రి గారు చెప్తాం జరిగింది. దానికోసం కొన్ని కొత్త యాక్ట్స్ తీసుకురావాలి, కొన్ని స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఏర్పాటు చేయాలి, డేటా సిటీస్ లాంటివి ఏర్పాటు చేస్తే కేవలం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా మంచిది. దానికి కావాల్సిన అంటే ఫైనాన్స్ మినిస్ట్రీతో కానీ కోఆర్డినేషన్ కానీ ఇవన్నీ కూడా ఆ వివరాలను కూడా గౌరవ మంత్రి గారు చెప్తాం జరిగింది. ఇంతేకాకుండా is of doing బిజినెస్లోనే కాకుండా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భారతదేశం అగ్రస్థానంలో ఉండాలి. దానికి ఎలాంటి చట్టాలని సవరించాలి, ఏమేం చట్టాలు మార్పులు చేర్పులు చేయాలని దానిపైన సుదీర్ఘంగా మేము చర్చించాం.
Like, share, subscribe.